హాయ్ అండి, welcome to Seetha talks. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసింది సీత. కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు మీరు గనక మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నేను పెట్టే వీడియోస్ని లైక్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్దాము. కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు మనం డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాము. మనకి సుమారు ఒక eight K or five K or three K ఈ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మనం పోస్ట్ చేసే వీడియోస్ని ఎవరు చూస్తున్నారు? మన సబ్స్క్రైబర్స్ చూస్తున్నారా లేదా వేరే వాళ్ళు చూస్తున్నారా? మన సబ్స్క్రైబర్స్ ఎందుకు చూడట్లేదు? మన వీడియోస్కి మన సబ్స్క్రైబర్సే చూడకపోతే వాళ్ళు ట్వంటీ కే ఉన్నా ఏం యూజ్ మనకి, ఫిఫ్టీ కే ఉన్నా ఏం యూజ్ మనకి సబ్స్క్రైబర్స్. సో మన వీడియోస్ ఎవరు చూస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు.
YT studio open చేసుకుని ఎనాలిస్టిక్స్ మీద క్లిక్ చేయాలి. ఎనాలిస్టిక్స్ మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఆప్షన్స్ వస్తాయి, inspiration, overview, content and audience. ఇప్పుడు మనం ఆడియన్స్ మీద క్లిక్ చేయగాలి. ఆడియన్స్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆల్ డీటెయిల్స్, ఆల్మోస్ట్ మొత్తం డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, when your viewers are on YouTube అంటే ఏ టైంలో ఏ వీక్లో ఎలా చూస్తున్నారు మన వ్యూవర్స్ అనేది ఉంటుంది. అలాగే కిందకు వస్తే ఏజ్ గ్రూప్స్, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు మన ఛానల్ని ఎక్కువ పర్సంటేజ్ చూస్తున్నారు అని. నాదైతే twenty five and thirty four middle age వాళ్ళు థర్టీ వన్ పర్సంటేజ్ చూస్తున్నారనమాట. అలాగే జెండర్ అంటే మన ఛానల్ని మేల్ ఎక్కువ చూస్తున్నారా ఫీమేల్ ఎక్కువ చూస్తున్నారా అని. అలాగే ఇక్కడ వచ్చేసి జియోగ్రఫీ, జియోగ్రఫీ అంటే ప్రపంచంలో ఏ కంట్రీ వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నారు అని. ఆల్మోస్ట్ మనం ఉండేది ఇండియాలో కాబట్టి ఇండియా వాళ్ళే చూస్తారు. యూఎస్ఏ వాళ్ళు ఎంత చూస్తున్నారు, zero point three percentage, U A E వాళ్ళు జీరో పాయింట్ టూ పర్సెంటేజ్ అంట. అలాగే వచ్చేసి top subtitles or C C languages. Subtitles అంటే నేనేమి ఇవ్వట్లేదు, మామూలుగానే పోస్ట్ చేసేస్తున్నాను. సో ఇది ఎంత ఉందంటే ninety nine point seven percentage అని ఉంది. ఇంకా కిందకు వచ్చేసరికి వాచ్ టైం చూడండి, వాచ్ టైం ఫ్రమ్ సబ్స్క్రైబర్స్. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే ఎనభై శాతం మంది చూస్తున్నారు. మన నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి పంతొమ్మిది శాతం మాత్రమే చూస్తున్నారు. ఇదన్నమాట ఓవరాల్గా నా సబ్స్క్రైబర్స్ నైన్టీన్ పర్సెంటేజ్.
చూసారుగా, non subscribers eighty one percent ఉంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి కేవలం ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే నాకు చూశారు. మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ చూడకపోతే మనకు ఫిఫ్టీ కే ఉన్న వేస్టే, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ వేస్టే. ఎప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ చూస్తారో అప్పుడు మాత్రమే మన ఛానల్కి యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా guys, thank you for watching. Have a nice day.